గత ప్రభుత్వం క్రీడాకారులను మరియు క్రీడా స్టేడియం నిర్మాణాన్ని నిర్లక్ష్యం చేసిందని క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశంలో విమర్శించారు. షాద్ నగర్ నియోజకవర్గంలో క్రీడా రంగాన్ని ప్రాధాన్యత కల్పిస్తూ 10 కోట్ల రూపాయల నిధులతో స్టేడియం మంజూరైనట్లు ఈ సందర్భంగా తెలిపారు. అతి త్వరలో క్రీడా శాఖ మంత్రి శ్రీహరి, చైర్మన్ సుదర్శన్ రెడ్డి, జితేందర్ రెడ్డితో కలిసి స్టేడియం నిర్మాణ పనులకు శంకుస్థాపన చేయనున్నట్లు స్పష్టం చేశారు. ఎన్నో అడ్డంకులు, అవరోధాలు ఎదురైనా నిర్మాణం కోసం భూమి కేటాయించడంలో కాంగ్రెస్ మండల నాయకుల పాత్ర అభినందనీయమని ప్రశంసించారు. తెలంగాణ సీఎం సహకారంతో ఈ నిధులు మంజూరు అయ్యాయని ఎమ్మెల్యే అన్నారు. ఈ ప్రాజెక్టును ఖచ్చితంగా పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. మండల కాంగ్రెస్ నేతల కృషి వల్లే ఈ సాధన సాకారమైందని ఆయన పేర్కొన్నారు. అదేవిధంగా దివ్యాంగుల కోసం సదర్న్ క్యాంప్ స్లాట్ బుకింగ్ లో ఎదురవుతున్న ఇబ్బందులను పరిష్కరించేందుకు అక్టోబర్ నుంచి స్థానికంగా సదరన్ క్యాంప్ సౌకర్యం అందుబాటులోకి వస్తుందని ఎమ్మెల్యే శంకర్ వెల్లడించారు. యాంకర్ పార్ట్ మహబూబ్ నగర్ జిల్లా నవాబ్పేట మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో దేశ ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా డాక్టర్ శ్రవణ్ కుమార్ ఆధ్వర్యంలో క్యాంపు ఏర్పాటు చేశారు. మహిళలకు ఆరోగ్యం దేశ భవిష్యత్తుకు పునాది అని స్వత్వారి స్వశక్తి అభియాన్ అనే ప్రోగ్రాంను లాంచ్ చేశారు. ఈ కార్యక్రమంలో మహిళలు, పిల్లలకు ఆరోగ్యంపైన దృష్టి సారించాలని, అదేవిధంగా దేశవ్యాప్తంగా 75,000 ఆరోగ్య శిబిరాల ద్వారా మహిళల ఆరోగ్యంపై దృష్టి సారించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో doctor Soumya, assistant professor ophthalmic, doctor Shravan Kumar, స్థానిక మెడికల్ ఆఫీసర్. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా MPDO Jayaram Naik, MEO Nagya Naik Ramulu, MPHDO Balamma, PHN Srinivasulu, Jayasheela, Vijayamma, సూపర్వైజర్లు Raghavendra, pharmacy officer Bhavani Singh, lab technician Sharabi Lingam and Srinivasulu, health assistant Suvartha Pushpa మరియు softwares Wahab Jyothi, data entry operator ANMs Sharada Santosh, Lakshmi Devamma, Bhagyalakshmi, Vasundhara, Pushpalatha, Ramulamma, Ramadevi, Kavitha, Pushpamma మరియు ఆశా కార్యకర్తలు, అంగన్వాడీ కార్యకర్తలు, పరిసర గ్రామాల ప్రజలు పాల్గొన్నారు.
హెచ్ఎండిఏ పరిధిలో ఉంది కాబట్టి ఈ యొక్క రెవెన్యూ అంతా హెచ్ఎండిఏకి పోవడం జరుగుతూ ఉంది. కానీ అభివృద్ధిలో బడ్జెట్ కేటాయింపులో కానీ దాంట్లో కానీ చాలా నిర్లక్ష్యం వహించారు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము దాదాపు గత ప్రభుత్వంలో కూడా నిర్లక్ష్యం చేసిన పనులను కూడా రివోక్ చేయించడం జరిగింది. అసెంబ్లీలో మాట్లాడి ఇక్కడ ఎంతైతే రెవెన్యూ కలెక్షన్ చేస్తారో అందులో 50-60% ఆయా గ్రామాల ఆయా ప్రాంతాల అభివృద్ధికి ఈ యొక్క హెచ్ఎండిఏ సంస్థ పనిచేయాలని చెప్పి అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. దానికి అనుకూలంగానే మొన్న ఒక 10 కోట్లు కూడా ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇవాళ ఇంకొక విజయం ఏంటంటే రాష్ట్రంలో ఉన్న వికలాంగులకు సంబంధించి సదరన్ క్యాంప్ ఏదైతే కొండాపూర్, వనస్థలిపురం మాత్రమే ఉన్నాయి ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. తెలంగాణ ఏర్పడ్డాక కూడా ఈ రెండే ఉన్నాయి. కాబట్టి నాకు మానవత దృక్పథంతో దీనిని కేంద్ర ప్రభుత్వంతో రాష్ట్ర ప్రభుత్వంతో పోరాటం చేసి మాట ఇచ్చిన కాబట్టి సదరన్ క్యాంప్ ఇక్కడనే షాద్నగర్లో నిర్వహించడానికి అక్టోబర్ మొదటి వారంలో దీన్ని మంజూరు చేయించడం జరిగింది. ఇక్కడనే డాక్టర్లు, ఇక్కడనే ఎక్విప్మెంట్లు అందరూ వచ్చి కూడా ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరు సదరన్ క్యాంప్. ఎందుకంటే మానవత్వంగా మీరు కూడా దీన్ని ఎక్కువ, ఎందుకంటే ఒక ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, కాళ్ళు చేతులు లేనోళ్ళు, కళ్ళు లేనోళ్ళు, చెవులు లేనోళ్ళు, వాళ్ళకు తోడుగా ఒకరు తీసుకుపోవడం, ప్రయాసపడడము, బండ్లు తీసుకుపోవడం, కార్లు, వెహికల్ ఐరన్ చేసుకోవడం ఎంత జరుగుతుంది. కాబట్టి దీనిని ప్రత్యేకంగా అసెంబ్లీలో క్వశ్చన్ వేసి, దీనిని ప్రత్యేక శ్రద్ధ తీసుకున్న జిల్లా కలెక్టర్ గారికి, సర్పు దివ్య మేడం సిఇఓ గారు, దివ్య మేడం, వీళ్ళు సెల్ఫ్ సర్పు అంటారు CEO దివ్య మేడం గారు, డిఎంఎన్హెచ్ఓ గారు, మన జిల్లా కలెక్టర్ గారు సహకరించారు కాబట్టి వారికి
CEO. ఇవే.
ప్రత్యేకంగా నేను ఒక ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గం తరఫున కృతజ్ఞతలు, అభినందనలు కూడా తెలియజేస్తాను.
అన్న, ఇప్పుడు ఈ క్యాంప్ సెంటర్ అన్న, షాద్నగర్లో
అని ఎప్పటికి పోతావు అని?
ఎస్, ఏ క్యాంప్ సెంటర్,
క్యాంప్ సెంటర్ అంటే మామూలు పోసి అట్లా కాకుండా.
ఎప్పటికి
ఏ లే క్యాంప్ సెంటరే ఏర్పాటు చేస్తాం. ఇంకొక శుభ సూచకం మన ప్రాంతానికి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 10 సంవత్సరాల నుంచి కూడా క్రీడాకారులను, స్టేడియాలను పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. ఎవరు అవునన్నా కాదనేది నిజం. మనం ఈ యొక్క ప్రజాస్వామ్య ప్రభుత్వం వచ్చినాక, ప్రజాపాలన ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం వచ్చినాక రాష్ట్ర ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో క్రీడలకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి, విద్యా వైద్యం అనే సంకల్పంతో ముందుకు పోతున్న ముఖ్యమంత్రి 119 నియోజకవర్గాలలో మొట్టమొదటి నియోజకవర్గంగా షాద్నగర్ స్టేడియానికి నిధులు మంజూరు చేయడం జరిగింది. పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. నెక్స్ట్ క్రీడాకారులను ఎక్కువ ప్రోత్సహిస్తున్న మండలం, గ్రామీణ ప్రాంత మండలం మన కృష్ణారెడ్డి అన్న, పురుషోత్తం, జితేందర్ అందరూ మా నాయకుల ఎంబడబడి క్రీడాకారులకు ఒక స్టేడియం నిర్మాణం చేయాలని వాళ్ళు భూమి కూడా కేటాయింపు చేయడంలో పాత్ర వారిదే ఉంది, మంజూరు చేయించడంలో నా పాత్ర ఉంది. దానికి ఒక 10 కోట్లు ఆ స్టేడియానికి అలా స్టేట్ గవర్నమెంట్ నుంచి 10 కోట్లు ఇవాళ మంజూరు చేయడం జరిగింది. అతి త్వరలోనే క్రీడల శాఖ మంత్రులు వాకాటి శ్రీహరి గారు, శివసేన రెడ్డి చైర్మన్ గారు, జితేందర్ రెడ్డి గారు త్వరలోనే ఈ స్టేడియానికి శంకుస్థాపన చేయబోతాం. మరి దీని కృషి మా మండల కాంగ్రెస్ నాయకులది తప్పకుండా ఉంది. వాళ్ళు అల్పెరగని పోరాటం చేస్తారు. ఎన్ని అవాకులు, ఎన్ని ఆరోపణలు, ఎన్ని అడ్డంకులు ఎన్ని వచ్చినా కూడా భూములు కేటాయించుకొని ఇంటిగ్రేటెడ్ స్కూల్ కట్టించుకుంటున్నారు. అది పని స్టార్ట్ అయిపోయింది. వాళ్ళ కష్టం వర్ణాతీతం ఒక రకంగా చెప్పాలంటే. అందరూ కూడా మరి ఈ అభివృద్ధికి సహకరిస్తున్నందుకు నియోజకవర్గం నాయకులకు, ప్రజలకు కూడా, అందులో పత్రిక సోదరులకు కూడా నా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ప్రతి ఒక్కరిని నేను పార్టీలకు అతీతంగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. తప్పకుండా ఎక్కడ నిర్లక్ష్యం చేయకుండా, నా విధి విధానంలో, నా బాధ్యతలో ఎక్కడ ఇబ్బంది లేకుండా ఈ నిధులు తేవడం జరుగుతూ ఉంది కాబట్టి ప్రజలు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను నాకు విజ్ఞప్తి చేస్తాను. సరేనా సార్?